నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి, అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమము, హైదరాబాదు. ఈ ఆశ్రమం గురించి ఒక రెండు మాటలండి. ఇది టూ థౌజండ్ సెవెంటీన్లో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమంలో చెంగచెర్లలో బోడుప్పల్లోని అనాథ వృద్ధాశ్రమం నడుస్తున్నది. ఇది పెట్టినప్పుడు ఈ ఆశ్రమము పదకొండు వేలతోని రెంట్ తీసుకోవడం జరిగింది. అలాగే దీన్ని రెంటు ప్రతి ప్రతి ఇయర్ ఒక టెన్ పర్సెంట్ ఇంక్లూడ్ చేసుకుంటా, ఇంకా ఇంకా ఇంక్లూడ్ చేసుకుంటా ఇప్పుడు ఫార్టీ ఎయిట్ థౌజండ్ దాకా అయింది రెంటు. మరియు రెంటు కడుతున్నా కానీ ఈ ఆశ్రమం చుట్టూ అప్పుడు ఇల్లు లేవు. ఇప్పుడు ఆశ్రమానికి ఖాళీ ప్లేస్ ఉండి ఇక్కడ కొనాలో అవుట్స్కట్ ఏరియాలో తీసుకోవడం జరిగింది టూ థౌజండ్ సెవెంటీన్లో. ఇప్పుడు చుట్టూ దగ్గర దగ్గర ఇల్లులు అయిపోయే వరకు మన దాంట్లో ఆశ్రమవాసుల్లో మెంటలీ డిజేబుల్ వాళ్ళు దాదాపు థర్టీ ఎయిట్ మెంబర్స్ దాకా ఉండడం జరిగింది. ఆ ముప్పై ఎనిమిది మందిలో వీళ్ళు అరవడము, కొట్టుకోవడము, వాళ్ళు నవ్వుకోవడము, అలాంటి మెంటలీ డిజేబుల్ వాళ్ళు వాళ్ళు కాబట్టి కొంచెం అరవడము అట్లా ఉండడం జరిగింది. ఆ పరిస్థితిలో మరియు ఇక్కడ ఇంటి చుట్టూ వాళ్ళంతా ఓనర్కి కంప్లైంట్ చేయడం జరిగింది. ఓనరు దానికి చాలాసార్లు మాకు చెప్పడం జరిగింది. దీన్ని కొంచెము కాలనీలో పెద్ద మనుషుల దానికి పోవడం జరిగింది. ఈ ఖాళీ చేపియాలనే ఉద్దేశం మీద. ఇది వీళ్ళంతా డెస్టిట్యూట్ వాళ్ళేనండి. వీళ్ళు మెంటలీ డిజేబుల్ వాళ్ళే, అరవాలని కాదు, వాళ్ళ మెంటల్ మెంటలీగా వాళ్ళు కొంచెం వీక్ ఉన్నారు కాబట్టి, మెంటల్గా బాగాలేరు కాబట్టి వాళ్ళు అది అనుకోకుండా జరుగుతున్న సందర్భంగా మరియు ఇది వీళ్ళు ఖాళీ చేస్తే మనం ఇంట్లో ఒక నలుగురం ఉంటే ఒక పది ఇల్లులైనా మారగలుగుతాం. కానీ మనం ఈ ఆశ్రమాన్ని ఇంతమందిని అరవై డెబ్బై మందిని మనకి ఇంకో ఆశ్రమం చూసుకోవాలంటే కూడా మనకు ఖర్చుతో కూడుకున్న పని, మళ్ళీ ఇవ్వాలంటే కూడా ఎవరు ముందుకు రారు. ఆశ్రమానికి మనకు షెడ్ ఇవ్వాలన్నా కానీ ఒక బిల్డింగ్ తీసుకోవాలంటే కూడా మనము రెంట్లు అధికంగా అధికంగా కట్టలేము. ఇది ఎందుకంటే ఇది ఎవరికి ఎవరు లేని అనాథలను తీసుకుంటున్నాం కాబట్టి అలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరినీ తీసుకొని నేను ఎటు వెళ్ళలేనని చెప్పేసి భావించి మరియు ఆశ్రమానికి ఒక మూడు వందల గజాలు ఆశ్రమానికి తీసుకోవడం జరిగింది. ఆ మూడు వందల గజాలకి మరియు దాదాపు ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాకా మరియు గజము ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాకా పడడం జరిగింది. ఇక్కడ పరిధిలోనే దగ్గరలోనే ఆశ్రమానికి ఒక వన్ కిలోమీటర్ దూరాన్నే మనకి అది ట్వంటీ ఎయిట్ థౌజండ్ పడడం జరిగింది. మరి ఇక్కడ కూడా భూములు రేట్లు పెరిగినాయి కాబట్టి అది ఇంకా అది ఒక మీడియం రేట్లో ఆ రేట్లో పోవడం జరిగింది. మరియు ఇంతమంది అనాథలకి గత ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుండి మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్క డోనర్కి మేము నమస్కరిస్తూ చెయ్యి చాచి అడుగుతున్నాము. మేము ఎప్పుడు కూడా మాకు కష్టం ఉందని మేము అడగలేదు. ఇది ఒక్కసారికి మేము మాకు ఇప్పుడు కష్టం వచ్చింది కాబట్టి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాము. మా ఈ అరవై ఐదు మందిని ఒక తల్లిదండ్రులుగా భావిస్తారా, మరి మీరు పిల్లల్లాగా భావిస్తారా? మీరు పెద్ద మనసు చేసుకొని మా గో మా గోడు కొంచెం వినిపించుకొని మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మీకు చేతులెత్తి జోడించి అడుగుతున్నాము మా ఆశ్రమానికి. మరియు మీరేమన్నా డొనేషన్ రూపాన ఇవ్వాలనుకున్న వాళ్ళు మరి లక్ష లక్షలు ఇవ్వాల ఇవ్వన ఇవ్వని అవసరం లేదు. అది వెయ్యి రూపాయలతోని మీరు ఎంతవరకు అయితే మ్యాక్సిమము ఇప్పుడు మనకి ఇన్ని రోజుల నుండి సహాయ సహకారాలు అందిస్తున్న అన్నదానాలకు కానీ మరియు ప్రతి అవసరం తీరుస్తున్న మీ డోనర్స్ ప్రతి ఒక్కరికి మరొక్కసారి చేతులిచ్చి జోడించి అడుగుతున్నాను. ఒక వెయ్యి రూపాయల నుండి మీరు ఎంతనైనా ఇచ్చుకోండి, దాని నుండి స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఈ ఒక తల్లిదండ్రులుగా భావించి ఈ తల్లిదండ్రులు ఈ బాధలో ఉన్నారు, వీళ్ళు రోడ్డు పైన పడవద్దనుకుంటే మీరందరూ ముందుకొచ్చి ప్రతి ఒక్కరు సాయం అందించాలని కోరుకుంటూ వీరందరి తరపున కూడా ఒకసారి వీళ్ళందరి తరపున కూడా రిక్వెస్ట్ మాకు సాయం అందాలని ఈ అరవై ఐదు డెబ్బై మంది తరపున రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఒకసారి మనసు పెట్టుకొని పెద్ద మనసు చేసుకొని మాకు వీళ్ళందరికీ సాయాలని సహాయకారం అందించాలని కోరుకుంటూ
సాయం చేయండి సార్. సాయం చేయండి సార్, సాయం చేయండి సార్.
సార్,
మా ఎంత దయవుంచి తప్పకుండా సహాయం.
సాయం చేయండి సార్.
ప్రతి ఒక్కరూ వీళ్ళను పెద్దవాళ్ళని సాయం చేయాలని వీళ్ళు కూడా అడుగుతున్నారు. ఒక వెయ్యి రూపాయలతో స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరు వెయ్యి, రెండు వేలు, మూడు వేలు మీకు ఎంత అయితే అంత ఇవ్వండి, ఇంత అంత అని కాదు. ప్రతి ఒక్కరు ముందుకొచ్చి ఈ ఒక యజ్ఞంలాగా భావిస్తున్నాము, ఈ యజ్ఞాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ ఒక మీరు శాశ్వతంగా ఒక వెయ్యేళ్ళకు మీకు ఒక ఈ అనాథలకు ఒక గూడు అనేది ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరూ పెద్ద మనసు చేసుకొని మాకు ఈ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరొక్కసారి ఈ అమ్మ ఆసరా అనాథ వృద్ధాశ్రమం నుండి ఈ అరవై ఐదు డెబ్బై మంది తరపున మరొక్కసారి వేడుకుంటూ మాకు ఇన్ని రోజులు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు కూడా అందిస్తారని మనసారా కోరుకుంటూ మరొక్కసారి ఈ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి ప్రతి ఒక్కరికి మరియు వేడుకుంటున్నాము మాకు సాయం సాయం అందించాలని. మరి సాయం అందించేటోళ్ళకు కూడా ప్రతి ఒక్కరు ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ thank you.
Thank you sir.
Please help me sir. Thank you so much. Help me.
సాయం చేయండి Sir, దయచేసి.
Thank you. సాయం చేయండి సార్.